ప్రముఖ జ్యోతిష్కుడు వేణు స్వామి గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. స్టార్ హీరోలు, హీరోయిన్ల జాతకాలపై సంచలన ప్రకటనలు చేస్తూ సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయారు. కేవలం జాతకాలు చెప్పడమే కాదు, హీరోయిన్ల ఇంట్లో పూజలు చేయించి తన పూజల వల్లనే హీరోయిన్లకు ఫేమ్ వచ్చిందని చెప్పుకోవడంలోనూ ఆయన ఫేమస్. ఇలా తన జ్యోతిష్య పాండిత్యాన్ని మొత్తం సినిమా ఇండస్ట్రీ చుట్టూ తిప్పుతూ హీరో హీరోయిన్ల కంటే ఎక్కువ వైరల్ అయ్యే వేణు స్వామి కొన్ని సినిమాలు కూడా యాక్ట్ చేశారన్న విషయం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. అవును, నిజం, మీరు విన్నది కరెక్టే. వేణు స్వామి ఓ సినిమాలో నటించారు. జగపతి బాబు హీరోగా చేసిన జగపతి అనే తెలుగు సినిమాలో చిన్న పాత్రలో అలా కనిపించారు. అయితే ఇది కూడా గుడిలోని అర్చకుడు వేషం. ఇక ఈ సినిమాలో ఆయనకి రెండు డైలాగులు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ సినిమా రెండు వేల ఐదులో రావడం, అప్పుడు వేణు స్వామి ఎవరనేది పెద్దగా తెలియకపోవడం లాంటి వాటి వల్ల ప్రేక్షకులు పెద్దగా గుర్తుంచుకోలేకపోయారు. అలానే ప్రిన్స్ మహేష్ బాబు నటించిన అతడు సినిమాలో సైతం ఆయన ఓ పాటలో కనిపించారు. వేణు స్వామి జాతకాలు చెప్పకముందు గతంలో సినిమాల్లో నటించారని తెలుస్తోంది. అంతేకాదు, సినిమాలకు ముహూర్తాలు పెట్టినట్లు చెప్పుకునేవారు. సినిమాలకు ప్రొడక్షన్లో కూడా పనిచేశారని చెబుతూ ఉంటారు. ఈ విషయాల్లో నిజమెంతో తెలియదు, కానీ ఆయన సినిమాల్లో నటించిన ఈ సీన్స్ కు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.